హలో అందరికీ అందరికీ ఎంతో ఇష్టమైన నేను ఈరోజు రెండు చట్నీల్ని చూపించబోతున్నాను. ఈ రెడ్ chutney మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. chutney ప్రిపేర్ చేయడానికి గ్యాస్ పైన ఒక పెనాన్ని పెట్టుకొని అందులోకి కాస్తంత ఆయిల్ని యాడ్ చేసి నేను ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా కాస్త వేగిన తర్వాత అది స్పీడ్గా వేగాలి అనుకుంటే కాస్తంత ఉప్పుని యాడ్ చేయండి, తొందరగా వేగిపోతుంది. ఒక టూ మినిట్స్లో కలర్ చేంజ్ అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు ఈ ఆనియన్స్కి. ఇంకా అందులోకి ఒక పన్నెండు పన్నెండు నుండి పదమూడు రెడ్ చిల్లీస్ని యాడ్ చేయండి. అందులోకి కాస్తంత చింతపండును యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. రెడ్ మిరపకాయలు వేయడం వల్ల మనకి కలర్ బాగుంటుంది ఇందులోకి. ఇంకా మనకి ఈ chutney మూడు నాలుగు రోజుల వరకు బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది, అన్ని టిఫిన్స్లోకి చాలా బాగా సెట్ అయ్యే chutney ఏదన్నా ఉంది అంటే ఇదే. ఇంకా కాస్తంత చల్లారే వరకు పక్కన పెట్టుకొని ఇంకా మిక్సీ జార్లో వేసుకొని అందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కాస్తంత సాల్ట్, కావలసినంత వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇంకా అదే బాండీలోకి ఆయిల్ని వేసుకొని జీలకర్ర, ఆవాలు, కాస్తంత మినప్పప్పుని వేసుకొని డోరగా వేగనివ్వండి. అందులోనికే ఒక మూడు నాలుగు రెబ్బల కరివేపాకుని యాడ్ చేసి కాస్తంత ఫ్రై అవ్వనివ్వండి. నేను మూడు వెండు మిరపకాయల్ని పోపులోకి వాడాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇంకా పోపు వేసేసుకోవడమే, చాలా బాగుంటుంది. మూడు నాలుగు రోజులు స్టోర్ అవుతుంది. ఇంత మంచి చట్నీని ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి తిని చూడండి, పక్కాగా ఏ టిఫిన్ చేసినా ఇదే చట్నీని మీరు చేసుకుంటారు. ఇంకా వైట్ chutney, వైట్ చట్నీలోకి దోశ, ఇడ్లీ బాగుంటుంది కదా. ఇంకా ఒక ప్యాన్ని పెట్టుకొని వన్ కప్ పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనికే ఒక చిన్న ముక్క వెండు కొబ్బరిని యాడ్ చేసుకోండి. వెండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అదే ప్యాన్లోకి మనకి రుచికి తగ్గినట్టుగా ఎంత కారం కావాలి అనిపిస్తే అన్ని మిరపకాయల్ని యాడ్ చేసుకోండి. అందులోకి కాస్తంత చింతపండు, జీలకర్రని కాస్తంత వేడవ్వనివ్వండి. చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న అన్నిటిని వేసేసి అందులోకి ఒక ఏడెనిమిది రెబ్బల వెల్లుల్లిని యాడ్ చేయండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా పోపు పెట్టుకోవడానికి అదే బాండీని పెట్టుకొని అందులోకి కాస్తంత ఆయిల్ని యాడ్ చేసి జీలకర్ర, ఆవాలు, మనకి ఆప్షన్ అండి, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు ఈ చట్నీలోకి. ఇంకా ఎర్ర మిరపకాయల్ని యాడ్ చేయాలి. ఒక మూడు నాలుగు తీసుకున్న తర్వాత ఇంకా అందులోనికే ఒక మూడు నాలుగు రెబ్బల కరివేపాకును యాడ్ చేసి కాస్తంత ఫ్రై అవ్వనిచ్చి పోపు పెట్టేసుకోవడమే. ఈ chutney కూడా చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీలోకి ఈ chutney చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ డే యూస్ చేసుకోవచ్చు ఈ చట్నీని. మరి మీకు ఇలాంటి క్రిస్పీ దోశలు కావాలి అనుకుంటే నా ఛానల్లో వీడియో పెట్టాను, చాలా బాగా వచ్చాయి దోశలు. మీకు కావాలంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ని మెన్షన్ చేస్తాను, తప్పకుండా వెళ్ళి చూడండి. మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ వేయడం మర్చిపో.